నమస్తే, welcome to our channel. అటు ఆంధ్రప్రదేశ్లోను ఇటు తెలంగాణలోనూ ఒక న్యూస్ అయితే నెట్టింట చక్కర్లు కొడుతుంది. మరి కేసీఆర్, జగన్మోహన్ రెడ్డి వీళ్ళిద్దరూ అరెస్ట్ తప్పదా అంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. దీనిపైన పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ వడ్లమాని కనకదుర్గ గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
కాళేశ్వరం ప్రాజెక్ట్ విషయంలో ఇప్పటికే కేసీఆర్కి నోటీసులు ఇచ్చిన సంగతి తెలిసిందే. తర్వాత హరీష్ రావు కూడా కేసీఆర్ గారితో భేటీ అయ్యారు. ఇది ఇలా ఉంటే జగన్ పైన ఇప్పటికే చాలా కేసులు ఉన్నాయి. మరి ఈ ఇద్దరు గురు శిష్యుల అరెస్ట్ తప్పదు అంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. మీరేమంటారు?
ముందు అరెస్ట్ సంగతి తర్వాత ఇప్పుడు ఏంటంటే తెలంగాణలో కేసీఆర్ ముందు విచారణకి హాజరవుతారా లేదా? ఎందుకంటే మనకు వస్తున్న సమాచారం ఏంటంటే హరీష్ రావు హాజరవుతారు, ఈటెల రాజేందర్ ఆల్రెడీ హాజరవుతానని చెప్పేశారు. కానీ హరీష్ రావు కానీ ఈయన కానీ ఇంకా ఏమీ నోటీసులకి బదులు ఇవ్వలేదు. దీని మీద చాలా చర్చలు జరుగుతున్నాయి. అంటే ఎంత సింపుల్గా ఎంత తేలిగ్గా మనుషులు ఉన్నారు మాట్లాడుతున్నారు అంటే, ఏదో రెండు పిల్లర్లు కొంచెం దెబ్బతిన్నంత మాత్రాన అని మాట్లాడుతున్నారంటే, అంటే ప్రజల బాధ్యత వీళ్ళకి లేదా, ప్రజల ప్రయోజనాలు వీళ్ళకి అక్కర్లేదా, ప్రజల కోసం వీళ్ళు ఆలోచించరా? మీకు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి పేరు విన్నారు మీరు, అద్భుతమైన ఇంజనీర్ ఆయన. ఆయన ప్రతి పైసా లెక్క చూసి రాసి, మీకు తెలుసో లేదో, ఇక్కడ మూసీ నదికి వరదలు వస్తే ఆయన వచ్చి ఇక్కడ బ్రిడ్జి కట్టారు. కట్టినప్పుడు ఆయన ఏం చేసేవారటంటే రాత్రి తన పని అయిపోయాక, ఆఫీస్ వర్క్ అయిపోయాక ఒక కొవ్వొత్తిలో ఆయన పనిచేసేవారు. ఆ కొవ్వొత్తి ఆర్పేసి ఇంకొక కొవ్వొత్తి వెలిగించుకునేవారట. సో పక్క వాళ్ళు అడిగేవాళ్ళట, ఏంటి సార్ మీరు ఈ కొవ్వొత్తి వెలిగిస్తున్నారంటే, అది ఆఫీస్ కొవ్వొత్తి, ఆఫీస్ పని అయిపోయింది, అందుకని ఇప్పుడు నేను నా సొంత కొవ్వొత్తి నా సొంత పనులకు వాడుకుంటున్నాను. అంటే మీకు అర్థమవుతుంది అసలు వాళ్ళ నిబద్ధత ఏంటి? వాళ్ళు ఎంత తక్కువ బడ్జెట్లో ఎంత అద్భుతమైన కట్టడాన్ని ఇస్తే అది ఇప్పటికీ చెక్కు చెదరలేదు. సర్ ఆర్థర్ కాటన్ ఆయన కూడా అంతే కదా, ధవళేశ్వరం బ్యారేజ్ ఇప్పటికేమైనా చెక్కు చెదిరిందా అండి? ఆయన కూడా చాలా లిమిటెడ్ వనరులతో ఇంకా బడ్జెట్ మిగిల్చి ఆయన కట్టారు. అంటే మీకు ఇంత మంచి ఎగ్జాంపుల్స్ మన కళ్ళ ముందట ఆంధ్రప్రదేశ్లో ఇటు తెలంగాణలో కనిపిస్తూ ఉంటే, కాళేశ్వరం అనేది ఒక బ్రెయిన్ చైల్డ్ ఆఫ్ కేసీఆర్, అది ఆయన మానస పుత్రిక అది. అటువంటి మానస పుత్రికలో మీరు మీ ఇష్టానికి మీరు మార్చేసి మొత్తం అదేమంటారు మ్యాప్ అనాలా ఏమనాలి, అది మార్చేసి మీరు తర్వాత రెండు బ్రిడ్జిలు కూలిపోతే మీరు ఎంత క్యాజువల్గా ఏముంది కొంచెం ఇదైంది అంతే కదా, అలా ఎలా అవుతుంది? 5 ఏళ్ళు కాకుండా వందల సంవత్సరాల వరకు ఉండాల్సిన బ్రిడ్జిలు మీకు 5 ఏళ్లలో బీటలు వారుతున్నాయంటే, అంటే మీరందరూ ఎంత తిన్నారు అందులో?
అది ఇంజనీర్లు తప్ప, లేకపోతే పైన ముఖ్యమంత్రి, అప్పటి ముఖ్యమంత్రి తప్ప, ముఖ్యమంత్రి కింద ఉన్న మంత్రి తప్ప, ఎవడి తప్పు ఇది? ఏ అధికారి తప్పు? మీరు ఎవరిని బలి చేస్తారు ఇవాళ? ఎవరిని ఇవాళ మీరు పంపిస్తారు విచారణకి? జరుగుతాయండి అని వాదిస్తున్నాడు ఇవాళ ఒక పెద్ద మనిషి డిబేట్లో కూర్చుని. ఏంటి జరుగుతాయి అంటే బ్రిడ్జిలు కూలిపోతాయా? అసలు ఎట్లా చెప్తారు మీరు అలాగా? మీకు అభిమానం ఉంటే ఉండొచ్చు, కేసీఆర్ గారు అంటే అభిమానం ఉంటే ఉండనివ్వండి, తప్పు లేదు. కానీ ఇది ప్రజలకు సంబంధించింది, ప్రజాధనం ఇది. మీ సొంత డబ్బు కాదు మీరు ఖర్చు పెట్టింది, మీ జేబులోంచి ఇవ్వలే చిల్లు. కానీ మీరందరూ ఎలా ఉండేవాళ్ళు ఈరోజు ఎలా ఉన్నారు తెలంగాణలో ఈ కుటుంబం మొత్తం అని ప్రజలు అడుగుతున్నారు. అందుకని అరెస్ట్ అవుతారా లేదా అనేది పక్కన పెడితే ప్రతిదానికి నిందలు లేకపోతే ఎదురుదాడులు ఇవి కాదండి ఇప్పుడు రాజకీయ నాయకులు చేసుకోవాల్సింది. నువ్వు అది చేయలేదా, నువ్వు ఇది చేయలేదా, నువ్వు అంత తినలేదా, నేను ఇంత తింటే తప్పేంటి అని మీరు మీరు కొట్లాడుకోవడం కాదు. మీరు ఇక్కడ ఉన్నది ప్రజల కోసం ఉన్నారు కాబట్టి మీరు కొట్లాట్లు మాని మీ నిబద్ధతను మీరు నిరూపించుకోండి. మీరు తప్పు చేయకపోతే విచారణకు వచ్చి ఎస్ ఇది నా మానస పుత్రిక, ఎక్కడ తప్పు జరిగిందో చూపించండి, నాది బాధ్యత అని చెప్పగలగాలి. అవునా కాదా? లేదంటే నేను తప్పు చేశాను అని ఒప్పుకునే స్థైర్యం ఉండాలి. బాగా ఉన్నప్పుడేమో అది నేనే చేశాను, నేనే కట్టించాను, పేరంతా నాకే కావాలి. అది పాడైపోయినప్పుడు ఏమో నాకు తెలియదు, ఆ అధికారి ఏదో చేశాడు, ఈయన ఏదో చేశాడు అని పక్కవాడి మీదకి తోసాడు. సేమ్ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అదే చేస్తున్నాడు. మీరు గురు శిష్యులు అన్నారు కాబట్టి ఇక్కడ శిష్యుడు ఇవాళ ఒక మద్యం స్కామ్లో ఇరుక్కుని మద్యంలో పడ్డ ఈగలాగా గిలగిలా కొట్టుకుంటున్నాడు. నేను ఇవాళ మద్యంలో పడ్డ ఈగ అన్నాను. యాక్చువల్గా మద్యంలో పడ్డ ఈగ కాదు గతంలో, ఇప్పుడు మనం కొత్త సామెత చెప్పుకున్నాం ఇవాళ. ఎందుకంటే మద్యం ఏరులే పారింది. ఏ మద్యం పారింది? చీప్ మద్యం, అవునా? ఆ చీప్ మద్యం రూపాయిది 200 300 కమ్మి మీరు ప్రజల ప్రాణాలు హరించారు, ఆడవాళ్ల పుస్తలు తెంపేశారు. ఇవాళ మీరు శ్రీరంగ నీతులు చెప్తున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఒక పెద్ద లిస్టు అరెస్ట్ అయ్యారు. ఇవాళ ఎవరెవరున్నారు, ఎంతమంది ఉన్నారు? ఓ కృష్ణమోహన్ రెడ్డి, ఓ ధనంజయ రెడ్డి, గోవిందప్ప బాలాజీ, సజ్జల శ్రీధర్ రెడ్డి. మీరు ఇంకా మనకి పేర్లు, మనకి వేళ్ళు సరిపోవు ఇవాళ చెప్పుకుంటే కదా. సో అంతమంది అరెస్ట్ అయితే వాళ్ళందరూ నాకు సంబంధం లేదు అని కసిరెడ్డిని కూడా అలాగే అన్నాడు కదా, నాకు సంబంధం లేదని. అంటే మీరు గమనించండి, వాళ్ళు ఇరుక్కున్నప్పుడు మీకు సంబంధం ఉండదు. వాళ్ళు మీకు డబ్బులు ఇచ్చినంతకాలం వాళ్ళు నీ మనుషులు, వాళ్ళు మంచివాళ్ళు, వాళ్ళు అందగాళ్ళు.
వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. ఎప్పుడైతే అది నీ చేయి దాటిపోయి వాళ్ళు అరెస్టులకి గురయ్యారో వెంటనే నీకు సంబంధం ఉండదు. ఇప్పుడు రేపు ఒక ప్రెస్ మీట్ పెడతారట ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు ఒక బ్రేకింగ్ న్యూస్ ఏదో ఇస్తారు ఆయన. మరి ఏం బ్రేకింగ్ న్యూస్, నన్ను 12వ తారీఖు అరెస్ట్ చేస్తారంటాడో, 15వ తారీఖు అరెస్ట్ చేస్తారంటారో, నాకు సంబంధం లేదంటారో, రేపు మనం ఎదురు చూడాలి. ఏది ఏమైనా అక్కడ గురువు ఇబ్బందుల్లో ఉన్నారు, ఇక్కడ శిష్యుడు ఇబ్బందుల్లో ఉన్నారు. ముందు వీళ్ళు పక్క వాళ్ళని అంటాం మానేసి వీళ్ళ నిజాయితీని ప్రూవ్ చేసుకోమని మనం అడుగుతున్నామండి. ఈయన 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఆయన 10 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు. కానీ ఇద్దరు ఇవాళ అంటే ఒక గురువు ఒక శిష్యుడి బాట పట్టి ఇక్కడ రివర్స్లో ఈరోజు స్కాముల్లో ఇరుక్కున్నారు. అందుకని ఇద్దరు కూడా ఆలోచించుకుని పక్క వాళ్ళ మీద నింద మోపకుండా వాళ్ళు తప్పు చేశారా ఒప్పు చేశారా అనేది ముందు ఆ కమిటీ ముందుకు వచ్చి మాట్లాడాక, ఈయన జగన్మోహన్ రెడ్డి గారు ఒకవేళ జైలుకి ఆయన వెళ్ళాల్సి వస్తే వెళ్తారు, లేదంటే విచారణకు హాజరవ్వాలంటే అవ్వాలి. ఈయన కూడా అంతే, ముందు విచారణకు హాజరయ్యి వీళ్ళిద్దరూ వాళ్ళ వాళ్ళ నిజాయితీలు నిరూపించుకోమని మనం కోరుతున్నాం అంతే.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా మేడం?
అంటే నిన్నటి వరకు అందరూ ఏంటి జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయరా, ఈయన్ని అరెస్ట్ చేయరా, ఆయన్ని అరెస్ట్ చేయరా అన్నారు. ఇప్పుడు అరెస్టుల పర్వం సాగుతుంటే అయ్యయ్యో అరెస్ట్ చేసేస్తున్నాను వాళ్ళ వాళ్ళే మొత్తుకుంటున్నారు. కాబట్టి ఎవరు చేసిన తప్పు వాళ్ళకే తెలియాలి, ఎవరు తీసిన గోతిలో వాళ్లే పడతారు. ఇక్కడ కేసీఆర్ గారి పని ఏమవుతుంది, అక్కడ జగన్మోహన్ రెడ్డి పని ఏమవుతుంది అని కాలమే నిర్ణయించాలి. ఏది ఏమైనా ఎవిడెన్స్లు అయితే పక్కాగా ఉన్నాయి పోలీసుల దగ్గర. ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్ పోలీసులు చాలా చక్కగా పనిచేస్తున్నారు, వాళ్ళ పనితీరు బాగుంది. కాబట్టి అరెస్ట్ అయ్యే అవకాశాలే ఎక్కువ కనిపిస్తున్నాయి. అయితే ఇక్కడ రెండు విషయాలు ఏంటంటే, ఒకటి చాలామంది జూన్ 12 అరెస్ట్లేమో అని అంటున్నారు. జూన్ 12 ప్రత్యేకత ఏంటి అని అడిగితే ప్రమాణ స్వీకారం చేసిన రోజు కూటమి నేతలు. రెండు, హరిహర వీరమల్లు ఆ రోజు రిలీజ్ కాబోతోంది Pawan Kalyan ది. సో ఈ రెండు సంతోషకరమైన విషయాల మధ్య ఆయన అరెస్ట్ ఉంటుందా అని అందరూ ఎదురు చూస్తున్నారు. మరి ఏం జరుగుతుందో మనం వేచి చూడాలి.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.